యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. మీరు శోధనలో ప్రవేశించకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయమని మరి ఈ లోకంలో యేసుప్రభు గారు ఉన్నప్పుడు మాట సెలవిచ్చారు. ఆ మాట ఎవరి కొరకంటే ప్రత్యేకంగా మరి పేతురు, మరి ఆయన ఆత్మలో సిద్ధంగా లేడు, మెలకువ కలిగి లేడు, తర్వాత ప్రార్థన శక్తితో లేడు. కాబట్టి ఆయనకు శోధన చేయించే శక్తి లేకుండా అయిపోయింది. ముందుగానే దేవుడు ఆయన గురించి నువ్వు ముమ్మారు మరి అబద్ధం ఆడుతావని దేవుడు ఆయన చెప్పినాడు. అవన్నీ కూడా దేవునికి జరగబోయే సంగతి తెలుసు కాబట్టి మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మీరు కూడా ప్రార్థన చేయమని చెప్పినారు. ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరైనా సరే ప్రతి దినము కూడా మరి దేవుని దగ్గర ప్రార్థన చేయాలి. ఎందుకంటే అతి ముఖ్యంగా ఎందుకు ప్రార్థన చేయాలంటే, ఈ లోకంలో శోధనలు జయించే శక్తి మనలో రావడం గురించి ప్రార్థన చేయాలి. ఏమని ప్రార్థన చేయాలంటే, ప్రభువా మీ శక్తి నాకు దయచేయండి, ఈ దినానికి, ఈ దినము ప్రతి శోధన జయించే శక్తి నాకు దయచేయండి, కావాల్సిన ఓర్పును సహనం దయచేయండి అని ప్రార్థన చేస్తే ఆ దినమంతా దేవుడు మనకు తోడు ఉండి శోధన జయించడానికి కావాల్సిన సహనాన్ని, ఓర్పుని, జ్ఞానాన్ని, ఆలోచన అది దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఇక్కడ మనం పేతురు చూసినట్లయితే కనుక వాళ్ళు నిద్రపోయారు. మరి కొంచెం సేపు కూడా వాళ్ళు మరి కనిపెట్టలేకపోయారు, నిద్రపోయారు. ఆ నిద్రపోవటం వల్ల ఏమైందంటే మరి దేవుని యొక్క శక్తిని పొందుకోలేదు. కాబట్టి మరి పేతురు మరి త్వరపడి మరి యేసు ప్రభు మీదకి వచ్చినప్పుడు అతని యొక్క మనిషి యొక్క స్వభావంతో ఆయన తట్టుకోలేక వెళ్ళి మరి ఆ చెవును కోసేస్తాడు. ఆ యొక్క ఎవరైతే పట్టుకోవడానికి వచ్చారో ఆ బంట్రోతు యొక్క చెవు కోసేస్తే, ఆ తర్వాత యేసు ప్రభు మరి ఆ చెవుని అంటించి మరి స్వస్థపరచడం జరుగుతుంది. అక్కడ కూడా ఒక అద్భుతం దేవుడు జరిగించాడు. ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ప్రాముఖ్యంగా క్రైస్తవుడని ఎవరైనా సరే ప్రార్థన చేయకపోతే కనుక శోధనలు ఎదుర్కొంటారు, అనేక చిక్కుల్లో ఉంటారు. మరి అన్నిటికంటే హృదయంలో నెమ్మది ఉండదు, సంతోషం ఉండదు, మరి ప్రతి అనేకమైన సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ప్రార్థన కంచె మనకు అవసరం. కాబట్టి ప్రతి ఉదయం లేచి ఎవరికాళ్ళు ప్రార్థన చేసుకోవాలి. మొదటగా మన గురించి, మన ఆత్మీయ మరి మేలు గురించి, ఆత్మీయంగా మరి మంచి పరిపక్వత కలిగి ఆత్మీయంగా లోతైన అనుభవంలోకి వెళ్ళటకు గాను, ఆయన శక్తిని మరింత పొందుకోవడానికి గాను ప్రతిదినము ఉదయం లేచి ప్రార్థన చేసినట్లయితే కనుక ఆ దినం ఎంతో చక్కగా గడుస్తుంది. అదే ప్రతిదినం ప్రార్థన చేయాలి, శోధన జయించాలి. కాబట్టి ప్రతి క్రైస్తవుడిని ప్రార్థన చేస్తేనే వాళ్ళు ఆత్మీయంగా జీవించగలుగుతారు. దేవుడి మాటలకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.